అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనలో చాలామంది అందరూ ఎప్పుడో ఒకప్పుడు పోవాల్సిందే పోవాల్సిందే అంటారు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏమంటే, అవును పోవాల్సిందే. ఇప్పుడు దాని గురించి మనం ఎందుకు అసలు మాట్లాడుకోవాలి? ఎప్పుడో ఒకప్పుడు పోవాలని తెలుసు కదా, దాని గురించి ఇప్పటి నుంచి మనం అనుకోవాల్సిన పని లేదు. ఒక అతను 60 ఏళ్ళు దాటిన అతను దుబాయ్లో ఉన్నాడు. అతనికి ఈ విధంగా ఎప్పుడో ఒకప్పుడు పోవాల్సిందే పోవాల్సిందే అనే మాటలు విని విని, సరే మరణం ఎట్లొస్తుంది మనము తెలుసుకోవాలా అని అనుకున్నాడు అతను. మరణము ఎట్లొస్తుందని మనం తెలుసుకోవాలని. సరే, ఆ రోజు నుంచి అతను అందరితో మాట్లాడేదే మానేశాడు. ఇంకా మనం మాట్లాడకూడదు, ఓన్లీ మన ధ్యాస అంతా మరణము ఏ విధంగా వస్తుంది మనకు, యాక్సిడెంట్ రూపంలో వస్తుందా, లేకపోతే అనుకోకుండా ఇంకొక విపత్తు వల్ల వస్తుందా, అసలు ఎట్లొస్తుంది మనం తెలుసుకోవాలి అని మౌనంగా ఉండిపోయాడు. ఇలా గడిపిన ఒక 6 నెలల తర్వాత ఒకరోజు రాత్రి టైంలో ఒక ప్రాంతంలో, జనసంచారం తక్కువ ఉండే ప్రాంతంలో దుబాయ్లో వెళ్తూ ఉన్నాడు. అక్కడ ఉండే ఒక సెక్యూరిటీ సోల్జర్, ఏ ఎవరు ఎవరు నువ్వు ఇక్కడ ఎక్కడికి పోతా ఉండవు ఎక్కడ అని ఆ భాషలో అడిగాడు. ఈయన ఏమనుకున్నాడు, మనం మాట్లాడకూడదు అని అనుకున్నాడు కదా. ఇతను గమ్ము నిలబడ్డాడు. నిలువు అక్కడే ఆగు, వస్తా ఉన్నాను, చేతులు పైకెత్తు అన్నాడు. సరే, ఇతను రెండు చేతులు పైకెత్తి నిలబడ్డాడు. మళ్ళీ ముందరకెళ్ళి ఈ గార్డ్ అడిగాడు, ఎవరు నువ్వు, ఎక్కడ ఉండవు చెప్పు, ఎక్కడికి పోతా ఉండవు, ఎక్కడి నుంచి వచ్చినావు అని అడిగాడు. అడిగితే ఇతను మాట్లాడకూడదు కదా అని గమ్మున సైలెంట్గా అట్లే ఉండిపోయినాడు. ఆ గార్డు చేతిలో పెద్ద తుపాకీ ఉంటుంది కదా, తుపాకీ ముందర కత్తి ఉంటుంది కదా, ఆ కత్తితో వెంటనే ఇక్కడ పొడిచాడు ఇతన్ని. పొడిచి ఎంతకు ఇతను మాట్లాడలేదు, అసలు ఇతను ఎవరు చెప్పు చెప్పు అని పొడిచినాడు. పొడిచిన వెంటనే ఇతనుకు బలంగా అది లోపలికి తగిలి ఇతను ప్రాణాలు కోల్పోతూ ఉన్నాడు. అప్పుడు ఆ నిమిషంలో అతనికి అర్థమైంది, మరణము నాకు ఒక గార్డు వల్ల, ఒక కాపలా ఉండే వ్యక్తి వల్ల వస్తుందని నాకు అర్థమైంది అని తెలుసుకుని చనిపోయినాడు. దీనివల్ల ఏం సాధించినాడు? అసలు మరణం గురించి ఎందుకు? మనము ఉన్నంత కాలము ఎదుటి వాళ్లకు ఉపయోగపడుతూ మన వల్ల ఇంకొకరికి ఇబ్బంది కలగకుండా మనం జీవితాన్ని కొనసాగిస్తూ ఎప్పుడో ఒకప్పుడు పోతారంటారు కదా, అప్పుడే పోతాం టైం వస్తే. దాని గురించి ముందు నుంచి ఎవరు ఆలోచించి సాధించేది ఏమీ ఉండదు. కాబట్టి అందరూ ఈ విషయం తెలుసుకోండి. 10 మందికి మీరు ఉపయోగపడేటట్లే మీ జీవితాన్ని గడపండి. Thank you very much. Subscribe మన ఫ్రెండ్స్, బంధువులకి అందరికీ పంపించి సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. Thank you. నమస్కారం.